కరీంనగర్ కార్పొరేషన్లోని ఎనిమిదవ డివిజన్ అలుగునూరులో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ నిర్మాణం పూర్తయిందని ఆలయ ట్రస్ట్ చైర్మన్ కంది అశోక్ రెడ్డి తెలిపారు. త్వరితగతిన ఆలయ నిర్మాణం పూర్తి చేసిన మేస్త్రీలను ట్రస్ట్ సభ్యులు సాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ కంది అశోక్ రెడ్డి మాట్లాడారు. నవంబర్ ఎనిమిదవ తేదీన శ్రీ లక్ష్మీ గణపతి స్థిర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇరవై సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ఏర్పడిందని వివరించారు. దాతల సహకారంతో ఆలయ అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటికే ముప్పై లక్షల రూపాయలు సమకూర్చామని, మరికొంతమంది దాతలు ముందుకొస్తే ఆలయ అభివృద్ధి పూర్తవుతుందని అన్నారు. దాతలు ఎవరైనా విరాళం ఇచ్చేందుకు ముందుకు రావాలని కోరారు. ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసిన మేస్త్రి జ్ఞానగుర్లను సన్మానించారు. ఆలయ ట్రస్ట్ బాధ్యులు కంది అశోక్ రెడ్డి, సింగిరెడ్డి స్వామిరెడ్డి, కంది లక్ష్మీనారాయణ రెడ్డి, కంది రామచంద్రారెడ్డి, సింగిరెడ్డి స్వామిరెడ్డి, జాపా రవీంద్రారెడ్డి, కంది శ్యామ్ సుందర్ రెడ్డి, కొమ్మ నర్సయ్య, పొనగాని మహేష్, సింగిరెడ్డి జీవన్ రెడ్డి, రేషవేణి అవినాష్ తదితరులు ఉన్నారు.
ఫ్లోరింగ్ పనులు కానీ, లేక ఈ యొక్క మండపానికి కావాల్సినటువంటి రైలింగ్ నిర్మాణం కానీ, ఇంకా గ్రానైట్ కానీ, కలర్స్ కానీ, ఇవన్నిటికీ భయాన ఇవ్వడం జరిగింది. మరి మనం అందరం కూడా ఈ విరాళాలు తొందరగా ఇస్తే ఆ ఆరు ఏడు ఎనిమిదవ తారీఖున ఎనిమిదవ తారీఖు నాడ ఉదయం రోజున ఎనిమిది గంటలకు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. తర్వాత ధ్వజ స్తంభ కార్యక్రమం ఉంటుంది. తర్వాత నవగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఆ రోజు సంకష్టహర చతుర్దశి వినాయకునికి ఇష్టమైనటువంటి బుధవారం రోజున విగ్రహ ప్రతిష్ట చేయడం అనేది చాలా అభినందనీయం. ఇది తెలంగాణలో ఒక కాణిపాకంగా మన అలుగునూరు యొక్క గ్రామ ప్రజల యొక్క ఆయురారోగ్యాలు మరియు సమస్త తెలంగాణ ప్రజల యొక్క ఆయురారోగ్యాలు ఈ యొక్క గణపతి యొక్క ముఖ్య విశిష్టత ఏమైందంటే, మేము చాలామంది ఇక్కడ కొంతమంది కోరికలు కోరుకున్నారు. సంతానం గారి వారికి సంతాన లక్ష్మి వారికి ప్రసాదించడం జరిగింది. మన ఆలయం లోపల సంతాన లక్ష్మి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి బాధలు రుగ్మతలు ఉన్నా ఒక ధూప దీపాన్ని వెలిగిస్తే వారి యొక్క సకల బాధలు పోతాయనేటువంటి నమ్మకాన్ని కూడా కలిగించి ఈ చేసినటువంటి ఈ లక్ష్మీ గణపతి ఆలయ విశిష్టత.